మరుసటి రోజు వచ్చి చూస్తే ఒక సుడి నుంచి నాలుగు ఐదు పురుగులు బయటకు వచ్చి చచ్చిపోవడం జరిగింది.
బయటికి
అంతేకాదు ఈ సుడి కూడా ఈ విధంగా ఈ విధంగా సుడి కూడా ఈ విధంగా నీట్గా రావడము, తోట గ్రోత్ కూడా ఆ యొక్క వాయుయంత్ర గుళికల వల్ల గ్రోత్ కూడా బాగా వచ్చింది.
ఈ విధంగా ప్రతి ఒక్క
ఇప్పుడు గ్రీనిస్ కానీ తోట ఉండడం కానీ ఎప్పుడూ లేదు, ఈ విధంగా జరిగింది.
గ్రీనెస్. ఇప్పుడు ఎంత వచ్చింది సార్ మీకు ఇది? మనకి ఎన్ని క్వింటాల దాకా వస్తుంది?
అప్పుడు అరవై ఎనిమిది క్వింటాలు వచ్చింది. మూడు నాకు వంద క్వింటాల వరకు అవుతుంది అనే ధైర్యం ఉంది.
ఇప్పుడు ఎంత వస్తుంది ఒక అప్రాక్సిమేట్లో ఉన్నారు సార్?
ఖచ్చితంగా వందకు పైనే అవుతుంది, వందకు పైనే అవుతుంది.
వందకు పైన అవుతుంది.
ఊరి పేరు కుడపగానపల్లి, కొత్తచెరు మండలం, సత్యసాయి డిస్టిక్. నా పేరు వచ్చి పిచ్చురామ్ సూర్యనారాయణ. నేను ఈ మొక్కజొన్న లాస్ట్ ఇయర్ కూడా నా మూడున్నర ఎకరాల మొక్కజొన్న పెట్టాను. కానీ చాలా దెబ్బతిన్నాను ఈ కత్తెర పురుగు వల్ల. నాకు పంట దీని మీద ఏ విధమైనటువంటి ఆదాయము రాలేదు. ఇప్పుడు మొక్కజొన్నకు ఒక నెల రోజుల తర్వాత కత్తెర పురుగు విపరీతంగా తింటూ ఉంటే ఈ సెల్లులో ఉండే వాట్సాప్ ద్వారా ఆర్గానిక్ గుళికలు, వాయు యంత్రాన్ని గుళికలు వేస్తే బాగుంటుందని ఒక రైతు ఇచ్చే డెమోను చూసి నేను కూడా అవే గుళికలు అదే నంబర్కు ఫోన్ చేస్తే వాళ్ళు కాంటాక్ట్ నంబర్ మల్రెడ్డి అని తాడిపత్రి అతను నా పేరు ఇచ్చా సెల్ డిస్ట్రిబ్యూటర్ నంబర్ ఇచ్చారు.
డిస్ట్రిబ్యూటర్
ఆ యొక్క గుళికలు తీసుకొచ్చి
సో
మొదట్లో సుల్లులేకి ఫస్ట్ వేసాను. కానీ దాంట్లో ఎక్కువ కాబడతాయి గుళికలు, ఇంకా మళ్ళీ మూడు ప్యాకెట్లు కాబడతాయని ఆ మూడు కేజీలు గుళికల్లోకి రెండు కేజీలు ఇసుక కలుపుకొని ఈ సుల్లుల్లో కూలి వాళ్ళతో వేయించినాను. మళ్ళా మరుసటి రోజు వచ్చి చూస్తే ఒక సుడి నుంచి నాలుగు ఐదు పురుగులు బయటకు వచ్చి చచ్చిపోవడం జరిగింది.
బయటికి
అంతేకాదు ఈ సుడి కూడా ఈ విధంగా ఈ విధంగా సుడి కూడా ఈ విధంగా నీట్గా రావడము, తోట గ్రోత్ కూడా ఆ యొక్క వాయుయంత్ర గుళికల వల్ల గ్రోత్ కూడా బాగా వచ్చింది.
ఈ విధంగా ప్రతి ఒక్క
ఇప్పుడు గ్రీనిస్ కానీ తోట ఉండడం కానీ ఎప్పుడూ లేదు, ఈ విధంగా జరిగింది.
గ్రీనెస్.
నేను ఏ విధమైనటువంటి మందులు కూడా వాడలేదు.
ఫస్ట్ స్టార్టింగ్లో వాడినారు కదా సార్,
స్టార్టింగ్లో వచ్చి పదహైదు రోజులకు కిల్లర్ అనే మందు పిచికారీ చేశాను. అయినా కూడా దానికి కూడా పోలేదు. ఈ యొక్క గుళికలు వాడడం వల్ల ఈ యొక్క తోట ఈ విధంగా ఉంది.
అంతే సార్. మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుండి ఈ క్రాప్ చేస్తారు సార్?
నేను రెండు సంవత్సరాలు సార్, లాస్ట్ ఇయర్ ఇప్పుడే లాస్ట్ ఇయర్ చేశాను.
సార్
లాస్ట్ ఇయర్లో చేస్తే నాకు ఈ యొక్క కత్తెర పురుగు తట్టుకోలేకుండా పోయాను.
ఓకే
దిగుబడి ఏమో ఒక అరవై డెబ్బై క్వింటాలు వచ్చింది నా మూడున్నర ఎకరాకు.
ఓకే సార్.
కానీ ఇంత తోట ఇంత గ్రోత్ ఇంత గ్రీనిచ్ లేదు లేదు ఆ యొక్క వాయుయంత్ర గుళికల వల్లే ఈ యొక్క గ్రీనిచ్ అనేది ఈ యొక్క సుడి రావడము, తోట ఈ విధంగా బలంగా ఉండడము, మళ్ళీ ఏ విధమైనటువంటి మం ఇది డ్రిప్పు మందులు కూడా వదలలేదు.
Greenish లేదు. ఓకే.
మామూలుగా మేము పదహైదు ఇరవై రోజుల తర్వాత ఈ డిఏపి అవి ఊరికే మామూలుగా సాళ్ళకు చల్లేసి పెట్టాము. కానీ ఈ విధంగా ముందుసారి కూడా చేసినాం, ఈ విధంగా లేదు తోట.
అప్పుడు ఎంత వచ్చింది సార్ మీకు ఇది?
ఆ, మనకి ఎన్ని క్వింటాలు దాకా వస్తుంది?
అప్పుడు అరవై ఎనిమిది క్వింటాలు వచ్చింది.
ఇప్పుడు ఎంత వస్తుంది ఒక అప్రాక్సిమేట్లో ఉన్నారు సార్?
మూడు నాకు వంద క్వింటాల వరకు అవుతుంది అనే ధైర్యం ఉంది. ఖచ్చితంగా వందకు పైనే అవుతుంది, వందకు పైనే అవుతుంది.
వంద పైన అవుతుంది. కంకి బాగా రావాలా, గింజ బాగా
ఇంకా మేమేంది దీనికి ఇంత లాస్ట్ ఇయర్ కూడా ఏమీ వదలలే, ఇంకా తెలియదు కాబట్టి మేము ఈ వేడేమన్నా మీరు సజెషన్ ఇచ్చేటట్టుకుంటే ఆ వాడతాను చెప్పండి.
మీకు తెలదు అది దాంట్లో. సార్ కంకి తోసే టైంలో వచ్చేసి మ్యాక్స్ సైజుని ఐరిచ్ అనేది మీరు మొదలుకి ఎక్కించండి, డ్రిప్పులు ఎక్కించండి.
డ్రిప్ డ్రమ్ము కలుపుకొని అది ఎట్లా కలుపుకోవాలా?
కంకి డ్రమ్ము టూ హండ్రెడ్ లీటర్స్కి రెండున్నర litre max size.
Max max size
ఇది ఒక ఎకరాకు వచ్చి ఐదు కేజీలు, అది రెండున్నర లీటరు, ఇది ఐదు కేజీలు ఒక ఎకరంకి.
ఐదు కేజీలు.
ఆ డోసేజ్ లెక్కలో మీరు డ్రిప్లో కానీ ఎక్కిస్తే కంకి బాగా తోసి గింజ బాగా ఎదుగుదల చూపిస్తుంది.